सच में
ఆయన
टाइम तुम्हें बोली मैं तो
లాలేగా మై బోలో. ఎవరో ఒకరు కనెక్ట్ అయినారప్పా, ఒకరు కనెక్ట్ అయినారు.
हाँ नहीं तुम्हारे
ప్రజెంట్ ఎలాగా? ఎవరు నీ కూతురా?
कॉलेज जल्दी कॉलेज गिर जाओ।
ఇంటికి పోదామా? ఎవరు కనెక్ట్ అయినారు? ఈడు కనెక్ట్ అవుతారు, లైక్ లీడ్ వస్తాయి. ఇందాక కనెక్ట్ అయ్యారు బాగా. వీడు కనెక్ట్ అయిన తర్వాత ఒకటి నంబర్ రెండు మూడు నాలుగు నంబర్లు పడతాయి చూడు, అప్పుడు హాయ్ చెప్పాల. కింద మెసేజ్లు వస్తాయి. మెసేజ్లు వస్తే అప్పుడు చదువుకొని హాయ్ చెప్పాలి. ఆడ కాన్సెప్ట్ ఏమంటే దెయ్యాలు ఉన్నాయా లేదా ఈ మొబైల్ కదా. పిల్ల కట్టమవుతుంది.
सही बोला।
తిన్నావా నువ్వు లేదా?
తిన్నాను నిన్న.
స్వాతి ముత్యపు చల్లలలో
आ जाओ बोलिए।
అక్క మొక్కబడి చేసుకున్నట్టుందిలే తమ్ముడికి ఉపాసం చేసి ఉపవాసంతో ఆడు పంపించాలా అని.
ఎవరికి?
తమ్మునికి ఉపవాసంతో వాడు పంపించాలని మొక్కుకున్నావు కదా అక్క అంటున్నా.
నేనన్నా యాడ పంపించేకి?
తమ్ముడిని అడుగు పంపిస్తున్నావు. దెయ్యాలు ఉన్నా
అవసరం లేదన్నా ఏం చేస్తావు అని మాట్లాడుతున్నా.
అనా సైడ్ దర్వాజా పా పద్నాలుగు మంది కనెక్ట్ అయినారు రాపా దేవుడు.
హాయ్. లైట్ అయ్యి
పోతే
లైట్ ఇది. పదకొండు మందికి వస్తారు. హాయ్. మేమేం దెయ్యాలు కాదు.
కిందికి పడింది.
సరే సర్లే.
ఏయ్, ఇంకా కొంచెం ముందుకు తీసుకో. ఇది ఇది చాలు.
లేదులే. సెవెన్ మెంబర్స్ వస్తారు. సరే, ఫైవ్ మెంబర్స్. ఇస్మాయిల్ భాయ్ లైన్లో తిప్పుతారు. ఇస్మాయిల్ భాయ్ ఆడ ఐదు మంది చెప్తున్నారు హాయ్ చెయ్యి.
సెల్ ఇట్లా తిప్పు.
రొటేట్ చేద్దామా? అస్సలు కనపడదు.
లైటింగ్ మనకి హాఫ్ హాఫ్ కనపడుతుంది ఇప్పుడు. ఓకేనా?
హాయ్.
మైక్ ఆన్ చేయాలా?
అవసరం లేదు, డైరెక్ట్ అంతే లైవ్.
లైవా?
అసలు దయ్యాలు ఉన్నాయంటావా? టైం ఎంత ఉందంటావు? అసలే నిన్ననో మొన్ననో అమావాస్య పోయింది.
మరి అంత భయపడకు బాబు.
ఓకే, ఒక్కరు కూడా కామెంట్లో రాలేదు.
ఫైవ్ నెంబర్స్, ఒక numbers.
All message, live chat, message no, message on చేయాలి. Okay, show in on send message every minute. చెప్పు, దయ్యాలు ఉన్నాయా లేవా? ఇప్పుడు దయ్యాలు ఉన్నాయని లైవ్ పెట్టించావు. ఈరోజు నైట్కి రచ్చ రంబోలా.
పగటిప్పుడు దయ్యాలైతే కాదు కదా. దయ్యాలు ఉంటాయి కానీ మరి ఈ టైంలో ఇంత దయ్యం ఉంటుందని నాకు తెలియదు.
ఆ.
పది గంటలకు ఎంత నాకు తెలిసి మంచి భోజనం చేసుకుని పనుకునే దయ్యాలు వస్తాయనుకుంటా.
నైట్ పదకొండు గంటలకు స్టార్ట్ చేసిన లైవ్. ఇస్మాయిల్ భాయ్ వచ్చినాడు.
ఉమ్.
ఉమ్, బాగానే వచ్చినారు అంతా. ఎవరో కనెక్ట్ అయినారు. మెసేజ్ రాలా.
కనెక్ట్ అయితే మెసేజ్ వస్తుందా?
ఉహు. చాటింగ్ చేస్తారు హాయ్ అని.
మా సారీ పది.
Hello,
Hi hi friends, భోంచేసారా?
లేదు నువ్వు పెట్టి పంపిలే నేనే.
ఇదిగో ఈ టైంలో మన నన్ను మటుకు అడగద్దండి, తేలేను. ఏదైనా సలహా ఉంటే చెప్పండి చెప్తా.
ఆ, చాలా
ఆ, ఏదైనా సలహా అడగండి చెప్తా.
నా రాత్రిలో నిద్ర రాకున్నట్ల చేసే కాన్సెప్ట్.
ఏముందంటావు?
నీ సెల్లో నీ సెల్లో లైవ్ ఒకరు కనెక్ట్ అయినారు. నీ సెల్లో లైవ్ వస్తుందా?
ఉమ్, వస్తుంది, ఆన్ చేస్తా
వచ్చా అంటావు ఇద్దరు.
చూద్దాం అంటే అట్లే ఓపెన్ చేసి ఆ పక్క నుంచి.
లైటింగ్ రాలే కదా. చూడు.
నాకు లైటింగ్ అవసరం లేదు కదా.
ఆ, చూడు.
తీసుకో, ఫోన్ తీసుకో, తీసుకో.
వద్దు వద్దు, నువ్వు కనబడతాండు.
ఆహా, లేదు తీసుకో.
వద్దల బొమ్మాలి
వచ్చిందా?
వస్తుంది,
వచ్చాందా?
నువ్వు కనబడతాను.
మధ్య కుంగే
స్లో అవుతుంది ఈ పక్కన.
వాయిస్ నువ్వు మాట్లాడతావు.
నువ్వేం దేగేది నాదెల్లా. ఇదిగో ఈ టైంలో బిత్తిరి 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 వేసుకొని ఇదిగో నా స్టైల్ ఇట్లుంటుంది తెలుసా. వాడు ఇట్లా అంటాడు కానీ నా స్టైల్ ఇట్లుంటుంది.
వచ్చిందా మెసేజ్? హాయ్ అని.
హాయ్
అదిగా five star. Hi five star.
Hi five star.
అదిగా అసలు దెయ్యాలు ఉన్నాయా లేవు చెప్పు.
దయ్యాలు ఉన్నాయంటే నమ్మాల, లేవని చెప్పి కూడా మనం చెప్పలేము. ఉన్నాయని చెప్పి నమ్మాల.
స్వామి అసలే
ఇదిగో దయ్యం ఇక్కడ ఉంటుంది చూసినావా?
ఆ? చెప్తా కదా.
మరీ అంతగా వచ్చిందనుకో, ఉదయం అయిందనుకో,
ఆ, ఆ. అన్న ఏదో చాలా చెప్తున్నాడు దెయ్యాలు ఉన్నాయా లేవా అని.
కావాలంటే చూడు. ఇదిగో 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 పెద్ద దయ్యం. ఆహా, ఇంతకంటే దయ్యం ఇంకెక్కడ ఉంటుంది బాబు, సరిపోదా?
ఓకే. ఏం బాగా సమాచారం ఏం కదా.
ఏముంది బా, పట్టపగలు చుక్కలు చూపుతున్నారు ఇప్పట్లో కాలంలో.
ఆడ వెనక చూస్తే కుక్కలు అరుస్తున్నాయి, వెనక చూస్తే ఆడ కుక్కలు అరుస్తున్నాయి. ఆ?
ఇదిగో దీనికి వినపడుతుంది కానీ దీనికి ఆడదాడే ఉండిపోతుంది.
అసలే భయం అవుతుంది ఇక స్వామి నాయన.
నువ్వు ఈ ప్లేస్కి తోలుకొని రావడం అవసరం అంటావా?
<laughs> చూద్దాం, మనకి వ్యూవర్స్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని.
ఆహా, ఈ టైంలో మాట్లాడిచ్చే వాళ్ళు వస్తారనా?
ఆ, ఉండు కట్ చేస్తా. ఎవరు కనెక్ట్ కాలే, డ్రాప్ అన్నారు. ఎవరు కనెక్ట్ అయినారు.